అలాగే ఈ రోజు అందులో ఆశాజ్యోతి అయినటువంటి లూయి బ్రెయిలీ యొక్క జిల్లా అధ్యక్షులు C H Pochanna, Lakshman Reddy, Baita school teacher Kushan madam, Chandramohan sir వెళ్ళండి. ఆధ్వర్యంలో బయట కేంద్రంలో విద్యను అభ్యసిస్తున్నటువంటి సయ్యద్ మహేష్. రిహానా.
ఎయిటీన్ not నైన్లో తను జన్మించడం జరిగింది. సరే, తను అనుకో అంటే పుట్టకంతో మంచిగా మధ్యలో అంధుడిగా మారాడు. సో తను తనకు పడుతున్న కష్టం అందరికీ జరగద్దనే విషయంతో తను ఎంతో పాటుపడి దానికోసం వీళ్ళ కోసం ఏం చేస్తే బాగుంటుందని సో బ్రెయిలీ లిపిని కనిపెట్టడం జరిగింది. దానికి ఎంతోమంది కళాకారులు నేను ఇప్పుడు చూశాను, వాళ్ళ గాత్రంతో అందరినీ అలరిస్తున్నారు. సో వాళ్ళకు కూడా ఉద్యోగాలు పట్ల వాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. అందరిలో మనతో పాటు సమానంగా వాళ్ళకు కూడా అన్ని హక్కులు కల్పించడం జరిగింది. సో దానికి వాళ్ళకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వాళ్ళలో మంచి టాలెంట్ ఉంది, మనం చూసాము ఇప్పుడే ఎంత మంచి అంటే వాళ్ళ గానంతోని వాళ్ళ స్పీచ్లతోని మనల్ని మంత్రముగ్ధులు చేస్తున్నారు. సో కాబట్టి ఎవరైనా కూడా మనము అధైర్యపడకూడదు, ధైర్యంగా మనం ముందుకెళ్తేనే ఏదైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి మనం దేన్ని కోల్పోయినా ఏం లేదని మనం బాగానే ఉన్నామనే దాంతో అంటే ధైర్యం ఆత్మస్థైర్యం కోల్పోకుండా ధైర్యంగా ముందుకెళ్తే మనం ఏదైనా సాధించుకోగలుగుతామని నిరూపిస్తున్నారు. సో అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. సో నన్ను దీనికి పిలిచినందుకు డిఎండబ్ల్యూ డిడబ్ల్యూ గారికి మరియు అలాగే వారి యొక్క సిబ్బందికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.